ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. మరొక విజ్ఞప్తి, వీడియోను లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్లో పెట్టండి. ఆధ్యాత్మిక విషయములపై ఆసక్తి గల మీ బంధువులకు మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. గణేశ పురాణములోని ఏడు, ఎనిమిది, తొమ్మిది అధ్యాయముల సారాంశమును భృగు సోమకాంతుని పూర్వజన్మ వృత్తాంతమును చెప్పుట, సోమకాంతుని పూర్వజన్మ వృత్తాంతము, పాపపురుష చరిత్ర అనే విషయములను ఈ ఐదవ భాగంలో తెలుసుకుందాం. సూతుల వారు మహర్షులతో ఇలా చెప్తున్నారు. మరునాడు ప్రాతకాలంలో అందరూ లేచారు. స్నాన సంధ్య అనుష్ఠానాలు నిర్వర్తించి సుఖాసీనులైనారు. అప్పుడు భృగు మహర్షి ఆ రాజు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పటం ప్రారంభించాడు.
ఓ రాజా, వింధ్య పర్వత సమీపంలో కొల్లహార నగరం అనే పట్టణం ఉంది. ఆ పట్టణంలో ధనవంతుడు, ప్రఖ్యాతిగాంచిన వైశ్యుడు ఒక ఆయన ఉన్నాడు. అతని భార్య సులోచన. ఆమె దానశీల పతివ్రత. వారిరువురకు నీవు పుత్రుడవై జన్మించావు. నీకు కామందుడు అని పేరు పెట్టారు. నిన్ను అతి గారాబంతోనూ ప్రేమతోనూ పెంచారు. యుక్త వయస్సు వచ్చాక కుటుంబిని అనే కన్యతో వివాహం చేశారు. ఆమె యందు నీకు ఏడుగురు పుత్రులు, ఐదుగురు కుమార్తెలు కలిగారు. కొంతకాలానికి తండ్రి మరణించాడు. తల్లి సహగమనం చేసింది. తరువాత నీకు దుష్టులతో సహవాసం ఏర్పడి పిత్రార్జితాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేశావు. భార్య అనేక పర్యాయాలు అడ్డగించింది. ఆమెను లెక్క చేయక స్వేచ్ఛగా సంచరించావు. చివరికి ఇంటిని కూడా అమ్మివేశావు. నీవు పోషించకపోవటం వలన నీ భార్య సంతానంతో సహా పుట్టింటికి వెళ్ళింది. ఇక నీ ఆగడాలకు అంతే లేకపోయింది. ప్రజలు అసహించుకునేటట్లు ప్రవర్తించావు. ప్రజలు నీ బాధలు పడలేక రాజుతో విన్నవించుకున్నారు. రాజు నిన్ను గ్రామము నుండి బహిష్కరించాడు. అరణ్యానికి పోయావు. అరణ్యంలో కూడా జంతువులను, స్త్రీ బాల వృద్ధులను విచక్షణ లేకుండా బాటసారులందరినీ సంహరిస్తున్నావు. క్రూరంగా ప్రవర్తిస్తున్నావు. బందిపోట్లతో స్నేహం చేసి బాటసారులను కొల్లగొడుతూ ధనాన్ని సంపాదించావు. గొప్ప భవనాన్ని నిర్మించుకున్నావు. నీ క్రూరత్వానికి భయపడి నీ మామ నీ భార్యను పిల్లలను నీ వద్దకు పంపించాడు. నీవు మాత్రము బాటసారులను చంపుతూ ధనాన్ని సంపాదిస్తున్నావు. ఇలా ఉండగా ఒకరోజు మధ్యాహ్నం గుణవర్ధనుడు అనే ఒక బ్రాహ్మణ యువకుడు ఆ మార్గంలో వెళ్తున్నాడు. నీవు అతనిని పట్టుకు అతని దగ్గర ఉన్నదంతా దోచుకుని చంపబోయావు. ఆ యువకుడు చంపవద్దని ప్రాధేయపడ్డాడు. నీతులు బోధించాడు, వేడుకున్నాడు. ఎన్ని దీనాలాపములు పలికినా నీ హృదయం కరగలేదు. ఖడ్గము తీసి అతని శిరస్సును ఖండించావు. ఈ విధంగా అనేక బ్రహ్మహత్యలు చేశావు. కాలం గడిచింది. నీకు ముసలితనం వచ్చింది. రోగములతో కదలలేని పరిస్థితి వచ్చింది. భార్య, పిల్లలు, స్నేహితులు, సేవకులు అందరూ నిన్ను నిరాదరణతో త్రోసివేశారు. ఏకాకివై ఒక రహస్య స్నేహితుని చేరపిలిచి ధనాన్నంతా దాన ధర్మాలు చేయాలని సంకల్పించావు.
ఆ అరణ్యంలోని బ్రాహ్మణులందరినీ పిలిపించావు. వారు నీకు భయపడి వచ్చారు. వారికి దానం ఇవ్వబోగా పతితుడవు అయిన నీ వద్ద దానం తీసుకొని మా పుణ్యాన్ని నశింప చేసుకోలేమని చెప్పి వెళ్ళిపోయారు. నీవు పశ్చాత్తాపం చెందావు. ధనాన్ని ఎలా ఖర్చు చేయాలో తెలియటం లేదు. అప్పుడు నీకు అరణ్యంలోని ఒక పాడుపడిన దేవాలయాన్ని బాగు చేయాలనే ఆలోచన కలిగింది. అప్పుడు కొందరు విప్రులు నీకు ఈ సలహా ఇచ్చారు. ఓయి, ఈ శిథిల దేవాలయంలో గణేశుని మూర్తి ఉన్నది. నీవు ఈ ఆలయాన్ని సకలాంగ సుందరంగా పునర్మించు, అది ఏ నీ పాపములకు ప్రాయశ్చిత్తం అని చెప్పారు. నీవు ధనాన్నంతా ఖర్చు పెట్టి సకల సదుపాయములతో బ్రహ్మాండమైన గణేశ దేవాలయాన్ని కట్టించావు. కొంత ధనాన్ని నీ భార్య, పుత్రులు, సేవకులు మోసంతో హరించారు. అనంతరం కొంతకాలానికి నీవు మరణించావు. అప్పుడు యమదూతలు యాతనలు పెడుతూ నిన్ను యముని సన్నిధికి తీసుకువెళ్ళారు. యముడు నిన్ను, ఓరి, ముందుగా పాపాన్ని అనుభవిస్తావా లేక పుణ్యాన్ని అనుభవిస్తావా చెప్పమని అడిగాడు. అప్పుడు నీవు ముందుగా పుణ్యాన్ని అనుభవిస్తాను అన్నావు. జీర్ణమైన దేవాలయాన్ని ఉద్ధరించిన నీ పుణ్య విశేషం చేత సోమకాంత మహారాజుగా పుట్టావు. నీ పుణ్యఫలం ఖర్చయిపోయింది. పాపఫలం వలన నీకు ఈ కుష్టు వ్యాధి సంభవించింది. ఈ విధంగా భృగు మహర్షి సోమకాంతునితో అతని పూర్వజన్మ వృత్తాంతం చెబుతుండగా ఆ మహారాజుకు హృదయంలో ఇదంతా నిజమా అనే సంశయం కలిగింది. ఆ మహనీయుని వాక్కులను సంశయించిన దోషానికి ఆ ఋషి శరీరము నుండి ఒక పక్షుల గుంపు వెలువడి రాజుపైబడి శరీరాన్ని పీకి తినటం ప్రారంభించాయి. భరించరాని బాధతో వలవల ఏడుస్తూ తనను రక్షించమని భృగు మహర్షిని శరణు వేడాడు. అంతటా సూతుల వారు ఇలా తెలియజేస్తున్నారు. ఓ ఋషులారా, అప్పుడు భృగు మహర్షి రాజుతో, ఓ రాజా, నా పలుకులను సంశయించడం వలన ఇట్టి ఆపద నీకు సంభవించింది. దీనికి ప్రతిక్రియ చేస్తాను, నీవు క్షణకాలము ఊరకుండుము అని ఆ మహర్షి హుంకారము చేయగానే ఆ పక్షులన్నీ అంతర్ధానమైపోయినాయి. ఆ కరుణాభరితమైన మహర్షి చర్యకు సోమకాంత మహారాజు, ఆయన భార్య అయిన సుధర్మ, మంత్రులు చాలా సంతోషించారు. అనంతరం సూతుల వారు ఇలా చెబుతున్నారు. ఓ ఋషివర్యులారా, అంతట భృగు మహర్షి క్షణకాలము ధ్యాననిష్ఠుడై సోమకాంతరాజు యొక్క పూర్వకర్మజనిత దుఃఖాన్ని చూసి అత్యంత విహ్వలుడై రాజుతో ఇలా అన్నాడు. ఎక్కడ నీ పాప సమూహము, ఎక్కడ నాచే చెప్పబడు పరిహారోపాయము? అంటే నీవు చేసిన పాపముల పరిహారానికి నేను ఎన్ని ఉపాయములు చెప్పినా సరిపోవు అని. అయినను నీ పాపములు నశించే ఒక ఉపాయాన్ని చెబుతాను విను. గణేశ పురాణము వినిన ఎడల నీవు తక్షణమే ఈ దుఃఖ సముద్రము నుండి విముక్తుడవవుతావు, ఇందులో సందేహము లేదు అని గణేశుని అష్టోత్తర శతనామములచే కమండలములోని జలాన్ని అభిమంత్రించి రాజుపై చల్లాడు. ప్రోక్షించినంతనే రాజు యొక్క ముక్కు రంధ్రముల నుండి నల్లటి కాలమేఘము వంటి శరీరము గల పాపపురుషుడు భూమిపై పడి వెంటనే పెరగసాగాడు. ఓ ఋషులారా, ఆ పాపపురుషుడు ఏడు తాటి చెట్లంత ఎత్తు కలిగి నల్లటి దేహకాంతితో ఉన్నాడు. భయంకరమైన కోరలు, ఎర్రని ముఖము, పెద్ద పెద్ద చేతులు కలిగి భయంకరమైన రూపంతో ఉన్నాడు. దిక్కులు మారుమ్రోగుతున్నట్లు గర్జించుచున్న ఆ రాక్షసుణ్ణి చూసి భృగు మహర్షి రాజు సమక్షంలోనే, ఓరి నీవెవడవు, నీ పేరేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ పాపపురుషుడు, ప్రాణుల శరీరముల యందుండేటువంటి పాపపురుషుడను మంత్రోదకమును చల్లుటచే రాజు యొక్క శరీరములో ఉండలేక బయటకు వచ్చాను. బాగా ఆకలితో ఉన్నాను. నాకు తగిన ఆహారాన్ని చూపించు, లేకపోతే లోకాలన్నిటినీ మృంగేస్తాను. నాకు తగిన నివాసం కూడా చూపించు అన్నాడు. అప్పుడు భృగు మహర్షి ఆశ్రమము నుండి వెలుపలికి వచ్చి జీర్ణమై శుష్కించిన మామిడి చెట్టును చూపి, ఓరి నీవు ఈ చెట్టు త్వరలో ఉండు, దాని ఎండు ఆకులను ఆహారముగా తీసుకో. అలా చేయని పక్షంలో నిన్ను ఇప్పుడే భస్మం చేస్తాను అన్నాడు. అంతా ఆ పాపపురుషుడు చెట్టును సమీపించి దానిని తాకగానే అది కాలి బూడిదైపోయింది. ఋషి యొక్క ఆగ్రహానికి భయపడి ఆ పాపపురుషుడు ఆ భస్మంలోనే లీనమై ఉన్నాడు. అంత భృగు మహర్షి రాజుతో ఇలా అన్నాడు, ఓ రాజా, పురాణ శ్రవణము వలన నీకు కలిగే పుణ్యమును ఈ మామిడి వృక్షము ఎంతలో తిరిగి బయలుదేరునో అంతలో నీవు సంపాదించు. ఈ భస్మమందే ఈ వృక్షము దినదినాభివృద్ధి చెందుతుంది. అంతట నీవు పాపరహితుడవవుతావు అని ఋషి చెప్పగా రాజు ఇలా ప్రశ్నించాడు, ప్రభో ఋషివర్య, గణేశ పురాణం అనే గ్రంథాన్ని గురించి ఇది వరకు ఎన్నడూనూ కనీ విని ఉండలేదు. ఆ పురాణము నాకు ఎచ్చట లభిస్తుంది? దానిని నాకు ఎవరు వ్యాఖ్యానించి చెబుతారు అని అడుగగా భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు, ఓ రాజా, ఈ పురాణము పూర్వము బ్రహ్మ వ్యాసునకు చెప్పాడు.
వ్యాసుల వారు ఈ పరమ పవిత్రమైన పురాణమును నాకు చెప్పారు. దానిని నేను నీకు చెబుతాను. నీవీ పుణ్యతీర్థములో స్నానము చేసి ఈ రోజు మొదలు పరిసమాప్తి వరకు ఈ గణేశ పురాణాన్ని శ్రద్ధగా వింటాను అని సంకల్పించు అని నియమించాడు. అంతా సోమకాంత మహారాజు పవిత్రమైన ఆ భృగు తీర్థంలో స్నానం చేసి సంతుష్టాంతరంగుడై గణేశ పురాణం శ్రోష్యే, ఈ రోజు నుండి గణేశ పురాణమును వినగలను అని సంకల్పించాడు. అలా సంకల్పం చేసినంత మాత్రముననే రాజు రోగరహితుడై దివ్యమైన శరీర కాంతితో ప్రకాశించాడు. భృగు మహర్షి అనుగ్రహంతో శరీరమున రక్తస్రావము, క్రిములతో కూడిన గాయములు, పుండ్లు అన్నీ పోయి దివ్య దేహము కలవాడైనాడు. గణేశ పురాణమును వినిపింపుమని మహర్షిని ప్రార్థించాడు. అంతట భృగువు ఇలా చెప్పాడు. ఓ రాజా, పరమ పవిత్రమైన గణేశ పురాణమును చెప్తాను, సావధానుడవై విను. అనేక జన్మలలో సముపార్జించుకున్న పుణ్యము వలననే ఈ పురాణమును వినటం సంభవిస్తుంది. దీనిని వినటం చేత ఏడు జన్మలలో ఆర్జించుకున్న మహాపాపములన్నీ గణేశుని అనుగ్రహంతో క్షణకాలంలో నశించిపోతాయి. అటువంటి ఈ గణేశుని పుణ్య చరిత్రను వ్యాస భగవానుడు చెప్పగా విన్నాను. యజ్ఞ విధ్వంసంలో వికల మనస్కుడైన దక్ష ప్రజాపతి ముద్గల మహర్షి చెప్పగా విన్నాడు. అటువంటి మహామహిమాన్వితమైన గణేశ పురాణాన్ని నీకు వినిపిస్తాను అని పురాణం చెప్పటం ప్రారంభించాడు. ఇది గణేశ పురాణంలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది అధ్యాయములు. భృగువు సోమకాంతుని పూర్వజన్మ వృత్తాంతమును చెప్పటం, సోమకాంతుని పూర్వజన్మ వృత్తాంతము, పాపపురుష చరిత్ర అనే అధ్యాయముల సారాంశము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.